నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు శ్రీ విద్యా ఉపాసకురాలు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు న్యూమరాలజీ స్పెషలిస్ట్ జయప్రద గారు ఉన్నారు. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఓకే అమ్మ, ఇప్పుడు చాలామంది అంటుంటారు నెగిటివ్ ఎనర్జీ ఉంది మా ఇంట్లో, మాకేంటో చిరాగ్గా ఉంది, ఏం చేసినా కలిసి రావట్లేదు అనేసి ఏవేవో చెప్తూ ఉంటారు కదా. అయితే మనం ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టుకోవడం వల్ల ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, అసలు ఎట్లాంటి వస్తువులు మన ఇంట్లో ఉండకూడదు అంటారు?
ఎలాంటి వస్తువులు ఉండకూడదు అంటే అన్నిటికంటే ముందు ఇంట్లో చెప్పులు ఉండకూడదు.
ఓకే.
అందరు చాలామంది చెప్పులు స్టాండ్ లోపల పెడతారు కదా, అలాంటి లోపల పెట్టుకోకూడదు.
అవును.
లోపల కబోర్డ్స్లో బయటికి వెళ్ళడానికి ఒక చెప్పులు, మ్యాచింగ్స్ అని చెప్పేసి ఇలాంటివన్నీ ముందు అవి ఉండకూడదు, అవి బయట పెట్టుకోవాలి.
ఓకే. అంటే ఇంట్లో ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్ కల్చర్ కాబట్టి అందరూ ఇంట్లోనే పెట్టేసుకుంటున్నారు ఈ మధ్య.
వీటికి సంబంధించిన బాల్కనీస్ అవి అలా ఉంటాయి కదా, అలా వాటిలో పెట్టాలి తప్ప చాలామంది ఇళ్లల్లో లోపల హాల్లో అలాంటి ప్లేస్లో పెట్టకుండా చూసుకోవాలి.
ఓకే. ఓకే.
ఇది ఫస్ట్ నెగిటివ్ రాకుండా ఉండాలంటే. చెప్పులతో ఇంట్లోకి రాకూడదు, బయటే ఉండాలి.
చెప్పులు ఎప్పుడు బయటే ఉండాలి.
చెప్పులతో ఇంట్లో రాకూడదు. ఒకవేళ చెప్పులతో చెప్పులు బయట పెట్టే పరిస్థితి లేదు అంటే చెప్పులు చేత్తో పట్టుకుని లోపలికి వెళ్ళాలి.
ఓకే. బయట బాల్కనీలో.
గుమ్మంలో మాత్రం చెప్పుతో అడుగు పెట్టకూడదు. అంటే ఇంట్లో లోపలికి అడుగు పెట్టేటప్పుడు మాత్రం చెప్పుతో అడుగు పెట్టకూడదు.
ఓకే. అమ్మ, ఇంకొక డౌట్ ఏంటంటే, ఇప్పుడు కొంతమంది సరే బయట చెప్పులు బయట, ఇంట్లో కొంతమంది చెప్పులు వేసుకుంటూ తిరుగుతూ ఉంటారు.
అలా పెడితే నెగిటివ్ వస్తుంది.
అయితే అంటే మేము బయటికి వెళ్ళము ఈ చెప్పులు వేసుకొని ఇంట్లోనే ఉంటాము, అట్లా వాడొచ్చు అంటారా?
జనరల్గా అయితే వాడకూడదు, కానీ వాళ్ళు ఉండే పరిస్థితులు, వాడుకునే వాతావరణం అలా లేదు మనకి. పూర్వం అలాగా వాడడానికి అవకాశం ఉండేది కాదు, ఎందుకంటే ఉండే నేలలు చాలా మంచిగా స్వచ్ఛంగా ఉండేవి. ఇప్పుడు అన్ని టైల్స్, మార్బుల్స్ ఇవన్నీ పెరగడం వల్ల రేడియేషన్స్ ఉంటాయని, ఆ రేడియేషన్స్ ఒంటికి మంచివి కాదని చాలామంది ఏంటంటే వేసుకుంటున్నారు.
అవును. అవును.
ఇక వాళ్ళ సౌకర్యాన్ని మనం కాదని ఇప్పుడు వేసుకోవద్దంటే మానేయలేరు కదా వాళ్ళు. సో ఇంట్లో వేసుకునే వాటి గురించి మాట్లాడట్లేదు, బయట నుంచి నెగిటివ్ అనేది ఇంట్లోకి వస్తుంది అంటే అది దేనివల్ల వస్తుంది అంటే ఒక రీజన్ చెప్పులు.
ఓకే. అవి రాకూడదు. ఓకే.
ఇది ఒక రీజనే, ఇది మొత్తం అన్ని రీజన్స్కి ఇదే కారణం కాదు. ఒక రీజన్ చెప్పులు.
ఓకే.
ఇలా చెప్పులతో రావడం అనేది కాస్తంత నెగిటివ్ ఎనర్జీ తెచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండో విషయం ఏంటంటే ఇంట్లో ప్లాస్టిక్ వస్తువులు ఎక్కువగా వాడుక, ప్లాస్టిక్ అలంకరణలు ఎక్కువగా వాడడం.
ఓకే.
అంటే గ్రీనరీ కోసం అని ప్లాస్టిక్ ఫ్లవర్స్ తీసుకొచ్చి గ్రీన్ కలర్ ఫ్లవర్స్ లాగానే గ్రీన్ కలర్ లీవ్స్ ఉండేటట్టుగా ఇంట్లో అందంగా కాస్త ప్రశాంతంగా కనిపించాలని చెప్పేసి గ్రీన్ పెడుతుంటారు కదా, దాంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటాయి.
అవును. ఓకే.
సో వాటిలో ప్రేతశక్తి ఎక్కువగా ఉంటుంది.
ఆహా!
ఇప్పుడు ఏదైనా శక్తులు ఉండాలి, ఆత్మశక్తులు ఎక్కడైనా ఉన్నాయి అంటే అవి ఎక్కడెక్కడ నిలవ ఉంటాయి అంటే ముఖ్యంగా ఉండే ప్లేస్లు ఏంటంటే ఆడవాళ్ళ చిగుళ్ళలో, అంటే జుట్టు లాస్ట్లో ఉన్న ఏవైతే కొనలు ఉన్నాయో ఆ కొనల్లో ఉంటాయి.
ఓకే.
అందుకే ఆ ముడి వేసుకుని చెప్తారు, జడ వేసుకోమని చెప్తారు.
<chuckles> ఓకే.
సో గుడికి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా పూజ చేసినప్పుడు ఆ శక్తి మనకే రావాలి, వాటికి వెళ్ళకూడదని చెప్పి ముడి వేసుకొని పూజ చేయమని చెప్పేవాళ్ళు.
ఆహా!
సో మనం ముడి అక్కడ మనం ముడి ఎందుకు వేసుకుంటాం? ముడి వేసుకుంటే వాళ్ళ రోజున అందరూ దాన్ని అందం పోతుంది, ఫేస్ సరిగ్గా ఫొటోస్లో బాగా కనబడదు, హెయిర్ వదులుకుంటారు కదా.
ఆహాహా!
మనం చేసే ప్రతి పూజ ప్రేతకు వెళ్ళి తీసుకుంటుంది ఆ శక్తి.
ఆహాహా!
అవి ఎక్కడి నుంచి తీసుకుంటాయంటే మన జుట్టు చిగురులోంచి తీసుకుంటాయి.
ఓకే. మన పూజా ఫలితం అంతా అక్కడెళ్ళిపోతుంది.
అందుకని ముడి వేసుకోవాలి. ఖచ్చితంగా మనం గుళ్ళోకి వెళ్ళినా, పూజ చేసినా, ఏదైనా మంచి పని చేస్తున్నాం అంటే జడ వేసుకుని ఉండాలి, ముడి వేసుకుని ఉండాలి.
అవును. ఓకే. ఓకే.
అప్పుడు నెగిటివ్ ఎనర్జీ మన మీద రాదు. ఒక రెండో రీజన్. మూడోది ఏంటంటే ప్లాస్టిక్ వస్తువులు ఎక్కువగా అలంకరణ వస్తువులు ఏవి ఉండకూడదు ఇంట్లో.
ఓకే.
చాలామంది గుమ్మానికి ప్లాస్టిక్ తోరణాలు కడతారు, మొత్తం నెగిటివ్ అక్కడే ఉంటుంది. సో మనిషి లోపల రాగానే నెగిటివ్ అయిపోతారు.
అంటే ఇప్పుడు అన్నీ ప్లాస్టిక్ పువ్వులొచ్చాయి. ప్లాస్టిక్ మామిడాకులొచ్చాయి.
ప్లాస్టిక్ ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తున్నారు.
అవును. అవునవును.
ఇవన్నీ నెగిటివ్ సంబంధించినవి.
ఓకే.
సో ధనం కావాలి, ఐశ్వర్యం కావాలి, అమ్మవారు పూజ చేస్తూ ప్రేతశక్తిని తెచ్చిపెట్టుకుంటున్నాం మనం.
ఆహాహా!
సో మనం చేయాల్సింది ఏంటంటే స్వచ్ఛమైన ఆకులతో చక్కగా మామిడి మండలు, కొబ్బరి ఆకులు ఇలాంటి వాటితో చేయాలి పూజలు ఎప్పుడు చేసినా.
ఓకే.
మనం మామూలుగా ఒక టార్పర్ ప్లాస్టిక్ షీట్ వేసేసి అమ్మవారి దగ్గర అలంకరణ చేసేసి పూజ చేస్తుంటాం, బ్యాక్గ్రౌండ్ బాగుండాలనేసి.
అవును.
ఈ ప్లాస్టిక్ షీట్ ఎప్పుడైతే వేస్తామో అక్కడ ప్లాస్టిక్ షీట్ ఉంటుంది. సో మనం చేసే పూజ అంతా అది తీసుకుంటుంది.
ఓకే.
ఇప్పుడు అందుకే మనం ఎన్ని పూజలు చేసినా మాకేం కలిసి రావట్లేదు అంటారు.
ఆ!
పూజ ఎలా చేస్తున్నాం అనేది తెలుసుకోవాలి.
ఓకే.
అందువల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. తర్వాత ఇంట్లో ప్లాస్టిక్ వస్తువులు అనేది కిచెన్లో ఎక్కువగా వాడకూడదు.
ఓకే.
ట్రాన్స్పరెంట్గా కనిపించాలని అన్ని డబ్బాలు మొత్తం కిచెన్లో అన్ని సరుకులు వేసుకుంటుంటారు కదా, అవి వాడుక తక్కువ తక్కువ చేయాలి.
అవును. ఓకే.
అప్పుడు ఆర్థికంగా స్థిరపడతారు వాళ్ళు.
హుహు.
లేకపోతే వంట చేయాలని వెళ్తారు, ఏదో ఒక ఆలోచన వచ్చేస్తుంది, అక్కడ ఒకటి రాబోయి ఇంకోటి వస్తుంది, రుచి ఉండదు, ఆ రుచి రాదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళంత కష్టపడినా లాస్ట్కి ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day చూస్తే మాకేంటో టేస్ట్ అనిపించలేదు అంటారు.
హ్మ్.
అప్పుడు వీళ్ళకి బాధ అనిపిస్తుంది, ఇంత కష్టపడి చేస్తాం కదా దానికోసం ఎందుకు రాలేదని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్.
ఒకసారి వంట చేస్తూ వాళ్ళు విసుగు వచ్చేస్తుంటుంది.
హ్మ్.
ఇలాంటివన్నీ కూడా ఇంట్లో వాడకుండా ఉంటే వీళ్ళకి అనుకూలమైన వాతావరణం కలిగే అవకాశం ఉంటుంది. సో ప్లాస్టిక్ తగ్గించాలి బాగా.
ఓకే. హ్మ్.
తర్వాత బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఆ బట్టల్ని తడపడం అలవాటు చేసుకోవాలి. చాలామంది
అంటే రాగానే బట్టలు తడిపేయాలంటారు. ఓకే.
ఏంటంటే బట్టలు అలాగే ఉంచి 2-3 రోజులు 4 రోజులు వేసుకుంటుంటారు కదా, దానివల్ల నెగిటివ్ ఎక్కువగా పెరుగుతుంది.
అవును. ఓకే. ఓకే.
సో బట్టలు తడపడం అనేది కూడా చాలా ముఖ్యం. ఇప్పుడు మనము ఇవన్నీ ఒకప్పుడు పూర్వం చేసేవాళ్ళం, తర్వాత మానేశారు.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ కరోనా వచ్చిన తర్వాత మొత్తం అందరూ మొదలుపెట్టాం.
మళ్ళీ అవును. మొదలుపెట్టాం. అవును.
అమ్మో వదిలే చెప్పేసి షూస్ బయట పడేయడం, బట్టలు తడిపేసి బాత్రూంలో స్నానం చేసి రావడం, ఇవన్నీ చేస్తున్నాం కదా.
<chuckles> ఆ! అవును.
మళ్ళీ అందరూ కాస్త మెరుగుపడ్డాం.
హ్మ్.
మళ్ళీ అది కరోనా పోయింది కదా, మళ్ళీ మామూలు అయిపోయారు అందరూ.
హ్మ్.
అలా మళ్ళీ అలా కాకుండా కరోనా ఉన్నప్పుడు మనందరం ఎంత స్ట్రిక్ట్గా ఉన్నామో అలా ప్రతిరోజు ఉండగలిగితే ఇంట్లో ప్రతిదీ కూడా పాజిటివ్ ఎనర్జీ తప్ప నెగిటివ్ అనేది రాదు.
ఓకే.
సో నెగిటివ్ రాకపోతే ఏమేమి జరుగుతాయంటే అందరూ చక్కగా మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ మాట్లాడతారు.
ఓకే.
ఒక మనిషి ఒక మనిషి బాధ ఏంటో అర్థమవుతుంది. తర్వాత ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది, వీళ్ళకి దినదిన అభివృద్ధి ఉంటుంది, ప్రమోషన్లు వస్తాయి, వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. సో అన్నీ చాలా ఆనందంగా జరుగుతాయి.
ఓకే.
నెగిటివ్ ఉంటే ఏమవుతుందంటే రోజు రోజుకి డౌన్ అయిపోవడము, ఉద్యోగం పోవడము, మళ్ళీ ఉద్యోగం దొరకపోవడము, ఇంకా అన్నీను ఒక్కటి కాదు, వాళ్ళ జాతకంలో ఉండే దశలు ఈ నెగిటివ్ ఎనర్జీ రెండు మిక్స్ అయ్యాయి అనుకోండి, అప్పుడు సడన్గా ఉద్యోగం పోతుంది.
అంటే హెల్త్ ఇష్యూస్, కొంచెం డల్‌గా ఉండడము అవన్నీ ఉంటాయి కదా! ఆ! ఓకే. హ్మ్.
ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రాదు.
హ్మ్.
ఒకరే సంపాదిస్తుంటారు, ఇంకొకరికి ఉద్యోగం ప్రయత్నం చేస్తుంటారు, దానివల్ల ఫ్రస్ట్రేషను, ఇరిటేషను, గొడవలు, చికాకులు, ఇవన్నీ కారణం కూడా ఈ నెగిటివ్ వల్లే వస్తుంది.
ఓకే. ఓకే.
సో మనం చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు చక్కగా ఇంట్లో ఇలాంటివి ఏమీ లేకుండా చూసుకోవడం, ప్లాస్టిక్ వస్తువులు అలంకరణ చేయకుండా ఉండడము, ప్లాస్టిక్ ఫ్లవర్ రోజెస్, ఫ్లవర్స్ అన్నీ తీసి పారేయండి, ఏం ఉంచొద్దు.
ఓకే. హ్మ్. హ్మ్.
చక్కగా ప్రశాంతంగా ఇంట్లో సాయంత్రం చక్కగా ధూపం వేయండి.
ఓకే.
పొద్దున్న చక్కగా దీపం పెట్టండి ఇంట్లో, అమ్మవారి దగ్గర స్వామివారి దగ్గర దీపం వెలిగించి బయటికి వెళ్ళండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత బిజీ ఉన్నా మార్నింగ్ దీపం అయితే పెట్టుకోవచ్చు కదా, దీపం పెట్టేయండి.
హ్మ్. అవును. అవును.
సాయంకాలం ఖచ్చితంగా ధూపం వేయండి.
హ్మ్.
ఎంత లేట్ వచ్చినా పర్లేదు, 9ంటికి వచ్చినా సరే ధూపం వేసుకోండి ఇంట్లో శుభ్రంగా.
ఓకే.
సో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ప్రశాంత నిద్ర పడుతుంది, పొద్దున్నే అన్ని పనులు ఫాస్ట్గా అవుతాయి.
ధూపం వేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా బావుంటుంది. ఓకే.
ఏదో ఒక చాంటింగ్ లాగా నామాన్ని పెట్టుకోండి.
హ్మ్.
సాయంత్రం పూట లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామము, ఏదో ఒక సహస్రనామాన్ని, లక్ష్మీ సహస్రనామము పొద్దున్న సాయంత్రం పెడుతూ ఉండండి.
హ్మ్. ఓకే.
ఏముంది, ఫోన్లో మొబైల్లో పెట్టేయచ్చు వాళ్ళ రోజున పెట్టుకుని వింటూ ఉండండి.
అవును. హ్మ్.
చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇంట్లో, నెగిటివ్ అనేది రాదు.
ఓకే.
ప్రతి శుక్రవారం ఇల్లు తుడిచేటప్పుడు రాళ్ళుప్పు పసుపు వేసి ఇల్లు శుభ్రంగా మాపింగ్ చేయించాలి ప్రతి శుక్రవారం ఖచ్చితంగా.
హ్మ్. ప్రతి శుక్రవారం. ఓకే. హ్మ్.
ఉప్పు పసుపు రెండు కలపాలి, కలిపి వేయాలి చక్కగా నీళ్ళతో మొత్తం ఇల్లంతా మాపింగ్ చేస్తే శుభం జరుగుతుంది.
ఓకే. ఓకే.
గుమ్మానికి చక్కగా 3 నిమ్మకాయలు కట్టాలి ప్రతి వారం, శుక్రవారమే, ప్రతి శుక్రవారం గుమ్మానికి చక్కగా 3 నిమ్మకాయలు కట్టడం.
హ్మ్. అంటే ఏ వారం? శుక్రవారమే కట్టమంటారా? హ్మ్. ఓకే.
ఇలా చేస్తే మార్చేయాలి.
వారం వారం మార్చేయమంటారు. ఓకే.
గురువారం రోజు తీసేయాలి. గురువారం సాయంత్రం 6 గంటలకి ఆ నిమ్మకాయలు తీసేసి శుక్రవారం పొద్దున్నే మళ్ళీ కట్టడం, మళ్ళీ గురువారం సాయంత్రం ఆ నిమ్మకాయలు తీసేయడం.
ఆ! ఓకే. హుహు.
ఇలా తీసేస్తూ ఉంటే నెగిటివ్ అనేది ఇంట్లోకి రాదు, నెగిటివ్ అనేది మన ఒంట్లోకి రాదు.
హ్మ్. హ్మ్. ఓకే. మాకున్న ధర్మ సందేహాన్ని చాలా చక్కగా తెలియజేశారు. అండ్ వాటికి పరిహారాలు కూడా తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఓకే. మీకు ఎలాంటి సమస్య అయినా ఉండి అమ్మని కలవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.